వీరు ఉండిపోయారు. షిత్తీము నుండి బయలుదేరి యొర్దాను దాటాలి అంటే అక్కడ ఉన్నటువంటి పని ఏం చేయాలో యొర్దాను దాటాలంటే చెప్తున్నాడు. మన జీవితాల్లో మనం కూడా యొర్దాను దాటాలి అంటే కొన్ని నిబంధనలు దేవుడు ఏర్పాటు చేశాడు. షిత్తీము అని అంటే తుమ్మ చెట్ల గల స్థలము అని అర్థం. షిత్తీము అంటే తుమ్మ చెట్ల గల స్థలము అని అర్థం.
తుమ్మ చెట్ల.
కనాను అంటే పరలోక రాజ్యానికి సాదృశ్యంగా కనబడుతుంది. తుమ్మ చెట్లు కలిగినటువంటి స్థలం అంటే ఈ లోకం. ఈ లోకంలో నుంచి పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే యొర్దాను అనేటువంటి దాన్ని దాటాలి. యొర్దాను అనేటువంటిది కొన్నిసార్లు చాలా చిన్నదే కానీ కొన్ని సందర్భాల్లో అంట చాలా బాగా ఎక్కువగా చాలా గట్లమ్మట కూడా పొర్లి పారేటువంటి ప్రవాహం కలిగినటువంటిది ఆ యొర్దాను. అందుకని అంటాడు, మిగిలిన కాలం కంటే కూడా కోతకాలంలో అది 100 రెట్లు ఎక్కువ ప్రవహిస్తుందంట. కాబట్టి ఆ యొర్దాను దాటాలి అని అంటే ఈ షిత్తీములో నుండి కనాను అనే దేవుని రాజ్యానికి వెళ్ళాలి అంటే యొర్దాను అనేటువంటి దాన్ని దాటాలి. యొర్దాను ఏ వ్యక్తి దాటగలడో ఆ వ్యక్తి పరలోక రాజ్యానికి చేరగలడు. యొర్దాను దాటడము అనేటువంటిది అతి సామాన్యమైనటువంటి సంగతి కాదు, అది చాలా చులకనైనటువంటిది కాదు. ఏం చేయాలో ఆ సంగతిని అక్కడ చెప్పాడు. యాజకులుగా సేవకులుగా కూడా మనము ఈ సంగతిని మనం నేర్చుకోవాల్సింది ఉంది. చూడండి, ఇలాగో ఆజ్ఞాపించారు. 3వ వచనం చదువుతున్నాను. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట.
చూచినప్పుడు లేవి
యాజకులైన లేవీయులు నిబంధన మందసాన్ని ఏం చేయాలి అంటే, మోయాలి అంటే ఏం చేయాలి?
మోసుకొని పోవాలి.
6వ వచనం, మీరు నిబంధన మందసమును ఏం చేయాలి?
ఎత్తుకోవాలి.
పైకి ఎత్తవలసిన బాధ్యత ఎవరిది? యాజకుల పని మందసాన్ని పైకెత్తేది. యాజకులుగా మనము నిబంధన మందసాన్ని పైకెత్తాలి. నిబంధన మందసము అంటే దాంట్లో 3 రకాలైనటువంటివి ఉంటాయి. ఆ సంగతి మనకు తెలుసు. ఏమేమి ఉంటాయి? ఆజ్ఞలు గల పలకలు, మన్నా గల పాత్ర, చిగురించిన అహరోను కర్ర.
పాత్ర, బంగారు పాత్ర, అహరోను కర్ర,
ఒకటి మన్నా గల పాత్ర ఉంటుంది, ఆజ్ఞలు గల పలకలు ఉంటాయి, మన్నా గల పాత్ర ఉంటుంది. మూడవది చిగురించిన అహరోను కర్ర.
అహరోను కర్ర.
ఆజ్ఞలు గల పలకలు ఏంటి అంటే జీవ వాక్యం.
పాత్ర.
ఆ ఆజ్ఞలు ఎవరిని చూపిస్తాయి అంటే, నేను మీ అందరూ సేవకులు కాబట్టి నేను వివరంగా అడగట్లేదు, కానీ తెలుసు. ఆ వాక్యం ఎవరై ఉన్నారు అంటే జీవాహారము క్రీస్తే.
క్రీస్తు.
మన్నా అంటే జీవాహారము. జీవాహారం ఎవరు? క్రీస్తే. వాక్యం ఆజ్ఞలు గల పలకలు ఎవరు? యేసుక్రీస్తుకే సాదృశ్యమైన. మూడవదిగా చిగురించిన అహరోను కర్ర ఎవరికి సాదృశ్యము? యేసుక్రీస్తు ప్రభుల వారికే సాదృశ్యం.
కొరబడు.
కాబట్టి ఈ మందసం ఎవరికి సాదృశ్యంగా ఉంది అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యంగా ఉంది.
యేసుక్రీస్తు.
ఇప్పుడు యాజకులు ఎవరిని ఎత్తిపట్టాలి?
క్రీస్తుని.
ఎవరిని ఎత్తిపట్టాలి? ఈరోజు మన సేవలో, మన పరిచర్యలో క్రీస్తును ఎత్తగలుగుతున్నామా, లేదా మనలను మనం ఎత్తి పట్టుకుంటున్నామా? ఈరోజు సేవలో మనల్ని మనం చూపించుకోవడానికి, మన గొప్ప ఏంటో మనం చెప్పుకోవడానికి, మన స్టామినా ఏంటో మనం చూపించుకోవడానికి, మన భక్తి ఏంటో మనం చూపించుకోవడానికి, నేను ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నానో నేనేంటో తెలుసు అని చూపించుకునే వాళ్ళగా ఉన్నామా? మనలో క్రీస్తును చూపించగలుగుతున్నామా? ఇశ్రాయేలు ప్రజలకు యెహోషువ చెప్తున్నాడు, యాజకులు ఏం చేయాలి అంటే యొర్దాను దాటి కనానులోకి ప్రవేశించాలి అంటే, ఆ ప్రజలు కనానులో ప్రవేశించాలి అంటే, ఆ ప్రజలు కనాను గుండా యొర్దాను గుండా దాటి వెళ్ళాలి అంటే ఇశ్రాయేలు ప్రజలను దాటించే బాధ్యత ఎవరిది? యాజకులది. యాజకులు ఎవరిని చూపించాలి? మందసాన్ని ఎత్తిపట్టాలి. ఈరోజు మందసాన్ని ఎత్తిపట్టేవారు లేరండి. మనుషులను ఎత్తిపడుతున్నారు, మనుషులను పొగుడుతున్నారు, మనుషులను గనపరుస్తున్నారు. సేవకుడు ఎంతసేపు నేనేంటో చూపించుకోవాలన్న అదే తపనలో ఉన్నాం. మనమేంటో చూపించాల్సిన అవసరం లేదు. మనమేంటో చూపించేది ఎవరు చూపిస్తారో తెలుసా? ఎవరు చూపిస్తారు? నాకు సాల్వాలు కప్పాలి, నాకు కుర్చీ ఇవ్వాలి, సేవకుడు అంటే ఏంటో తెలుసా, సేవకుడు అంటే విలువ తెలుసా, సేవకుడు అంటే గౌరవం ఉందా? ఎవరు ఇవ్వాలి గౌరవం నీకు? ఎవరు ఎత్తుపట్టాలి నిన్ను? నీలో యేసు ప్రభు చూడగలుగుతున్నారా? నీలో నీ వెనకాల ఉన్న విశ్వాసులు నువ్వు యేసును చూపించగలుగుతున్నావా? యేసు ప్రభుని ఎత్తగలుగుతున్నావా? నిన్ను నీవు ఎత్తుకుని నడుస్తున్నావా? నీవు కనబడాలి, నీవే కనబడాలి, ఎక్కడ చూసినా నువ్వే కనబడాలి, ఎక్కడ చూసినా నీ ఫోటోవే ఉండాలి, ఎక్కడున్నా నీకే కుర్చీ వేయాలి, ఎక్కడున్నా నువ్వంటే ఏంటో అందరికీ చెప్పాలి. ఇదే నాకు కోరుకునేది. మన సేవలో, మన పరిచర్యలో క్రీస్తును సంఘానికి చూపించగలుగుతున్నామా? మనం కనబడేటట్టుగా చూస్తున్నామా?
ఈరోజు అలాగైతే మన సేవలో, మన సంఘాల్లో యోర్దాను దాటించే విశ్వాసులను దాటించలేకపోవడం గల కారణం ఏంటంటే నువ్వు ఎత్తబడితే కుదరదండి. అందుకని అపోస్తలుడైన పౌలు ఎప్పుడు చెప్తూ వచ్చాడు కదా, ఏమన్నాడు? నేను కాదు, నా యందు ఎవరు జీవిస్తున్నారు?
క్రీస్తు. క్రీస్తే.
క్రీస్తే అన్నాడు. ఆయనే, నా మాట కాదు, ఆయనే. మందసం పైకెత్తాలి అన్నాడు. పైకెత్తినప్పుడు మందసం మోసేవాడికి కనబడద్దా?
కనపడదు.
కనబడుతుందా?
కనపడదు.
కనబడద్దా? ఇప్పుడు ప్రజలు ఎవరిని చూడాలి?
మందసాన్ని చూడాలి.
ఎవరిని చూడాలి? ఎవరిని చూడమంటున్నాడు?
మందసాన్ని.
ఆ తర్వాత వచనం చదువుతున్నప్పుడు రెండవదిగా మనం చదువుతున్నాం, యాజకుడు పైకెత్తాలి మందసాన్ని, ఆ ప్రజలు దేన్ని చూడాలి?
మందసాన్ని చూడాలి.
దేన్ని చూపించాలి? మన సంఘాల్లో, మన సేవలో, మన పరిచర్యలో క్రీస్తును చూపించాలి. కనబడవలసింది మనం కాదు. యోహాను అంటాడు, నా వెనుక నాకంటే గొప్పవాడు ఒకడు వస్తున్నాడు, నేను ఆయన శబ్దాన్ని అన్నాడు.
నాకు
నాకంటే గొప్పవాడు వస్తున్నాడు, ఆ గొప్పవాడు పరిచయం చేయడానికి వచ్చాను, ఆయన నాకంటే ఎవరు గొప్పోడు, ఆ గొప్పోడు ఆయన శబ్దాన్ని నేను అంతే శబ్దాన్ని అన్నాడు.
గొప్పవాడు.
శబ్దం కనబడుతుందా? కనబడద్దా?
కనపడదు.
శబ్దం కనబడద్దా? ఇప్పుడు యోహాను అనే మాట ఏంటో తెలుసా? ఆయన శబ్దాన్ని మనం సేవకులుగా దేవుని సేవ చేసే మనం ఆయన శబ్దాలు మనం అంతే. మనం కనబడకూడదు ఎక్కడ, మనల్ని మనం చూపించుకోకూడదు, మనల్ని మనం కనబరుచుకోవడం కాదు. మనలో ఎవరిని చూడాలి సంఘము అంటే మన కొరకు ప్రాణం పెట్టి పునరుద్ధాడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువే కనబడాలి. పునరుద్ధాడైనటువంటి ప్రభు యేసు క్రీస్తు ప్రభువే మనకి కనబడాలి తప్ప మనం ఎవరము కనబడడానికి వీలు, ఎవరు కనబడడానికి వీలు లేదు. మనం కనబడకూడదు, మనం కనబడకూడదు. మనలో ఎవరు కనబడాలి?
క్రీస్తే.
యేసుక్రీస్తు ప్రభు.
క్రీస్తు కనబడాలి. ఎవరు కనబడాలంట?
క్రీస్తు.
తర్వాత మనం చదువుకుంటాం ఆ రెండవ వచనంలో మనం చదువుతున్నాం. ఒకటి, మనం కనబడకూడదు. రెండవది ఎవరు కనబడాలి? యేసు ప్రభువే కనబడాలి. ఆ మందసాన్ని ఎత్తి పట్టాలి అన్నాడు. ఏమన్నాడు? మందసాన్ని ఏం చేయాలి? ఎత్తి పట్టాలి. మన సేవలో మనల్ని మనం తగ్గించుకుని బ్రతకడం, మన పరిచర్యలో మనల్ని మనం తగ్గించుకుని జీవించడం, ప్రభునామమే హెచ్చించబడటం, ప్రభునామమే ఘనపరచబడేటట్టుగా, ప్రభునామమే స్తుతించబడేటట్టుగా. ఎక్కడ మనం కాదు కనబడవలసింది, ఆయన శబ్దం వినబడాలి. అందుకనే మన మాటలు వినబడితే మనుషుల్లో మార్పు రాదు. దేవుని మాట వస్తే మనుషుల్లో ఏమొస్తుంది?
Praise the Lord. Hallelujah.
మార్పు వస్తుంది. అందుకని మన సేవలో, మన పరిచర్యలో ఎక్కడ మనం కనబడకూడదు.
ఒక సేవకుడు అన్నాడు, ఆ సేవకుడు AW Tozer గారు అన్నాడంట, ప్రభువా మనుషులు కాళ్ళతో తొక్కేటువంటి ఏమంటారు మ్యాట్ ఉంటుంది కదా, ఆ మ్యాట్ లాగా నన్ను వాడుకో అన్నాడంట. ఎవడన్నా గుర్తిస్తాడా మ్యాట్?
ఎవరు గుర్తుంది?
దాన్ని తొక్కుంటూ వస్తారు. కానీ మన కాళ్ళు ఉన్న దుమ్మంతా అదేం చేస్తుంది?
శుభ్రం చేయాలి.
కానీ దాన్ని ఎవడు గుర్తించడు. ఆయన అన్న మాట ఏంటంటే, ప్రభువా నన్ను ఆ కాలి కింద ఉన్న గోని పట్ట ఎలాంటిదో అలాగ నన్ను ఉంచు. అందరూ స్తుతించబడడానికి, అందరూ కనపరచడానికి ఆ మ్యాట్ తొక్కి లోపలికి వస్తారు, కానీ దాన్ని ఎవడు పట్టించుకోడు. నేను కూడా ఎవరు నన్ను పట్టించుకోకర్లే, నన్ను ఎవరు గుర్తించక్కర్లే. ఓ రోజు నాడు ఒక సేవకుడు అంటున్నాడు, మేము ఎంతకాలం బట్టి సేవ చేస్తున్నాం కానీ మమ్మల్ని ఎవడు గుర్తించట్లేదు, మా సేవను ఎవడు గుర్తించట్లేదు. ఈ మినిస్ట్రీలో ఉన్నామంటే ఈ మినిస్ట్రీలో మాకు గుర్తింపే. ఏ గుర్తింపు కావాలి నీకు? నేను నొసట మీద ఈ మినిస్ట్రీ అని స్టాంప్ వేసి గుర్తింపు వేసి ఎదరకు వదిలితే వదిలిపోద్దేమో. బ్యాంకు లోన్లు ఇచ్చినప్పుడు ఆ గొడ్లకి వేస్తారు కదా, ఏమంటుంది, చెవులకి వేస్తారు కదా.
స్టాంపులు ముద్రలు.
నీకు మినిస్ట్రీ గుర్తింపులు కావాలా, సేవకులు గుర్తింపు కావాలా, సంఘాలు గుర్తించాలా, ఎవరు గుర్తించాలి నిన్ను? మనం అనుకుంటాం ఎంతో కనబడాలి, ఎంతో కనబడాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అనుకుంటాం. నేను కూడా చాలాసార్లు అదే అనుకున్నా. చాలాసార్లు నన్ను నేను కనపరచుకోవాలనుకుని పోస్టర్స్ వేసేసి పబ్లిసిటీ చేసేసుకోవాలని పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేశాను. అప్పుడు ప్రభు అన్నాడు, నీ పోస్టర్ల వల్ల నీ వల్ల ఒక్క ఆత్మ కూడా
రక్షింపబడు.
నువ్వు పబ్లిసిటీ అవుతున్నావు, కానీ నా వార్త ఏది కూడా నేను సువార్త నువ్వు చెప్పాలి. నువ్వు నా శబ్దాన్ని అంతవరకు మాత్రమే, నువ్వు కాదు కనబడవలసింది. నేను కనబడాల్సింది ఎవరు?
క్రీస్తే, క్రీస్తే.
మనలో ప్రభువు కనబడాలి. మన సేవలో సంఘానికి ఎవరిని చూపించగలగాలి?
ప్రభువును చూపించాలి.
ప్రభువుని చూడాలి. సంఘమేమో ఎవరిని చూడాలి? చూడండి, మనం చదువుతున్నాం, చూడండి అక్కడే మాటలు చదువుకుంటాం. 3వ అధ్యాయం 3వ వచనంలోనే, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోయాల్సిన బాధ్యత ఎవరిది? ఎత్తి పట్టవలసిన బాధ్యత ఎవరిది?
యాజకులు.
యాజకులది. యాజకులు మందసాన్ని ఎత్తి పడితే గనక ఎవరిని చూడాలి?
ప్రజలు.
ప్రజలు ఎవరిని చూడాలి?
క్రీస్తు.
మందసాన్ని చూడాలి. ఎవరిని చూడాలి అంటే సేవకుడు.
మందసాన్ని.
ఒకటి నెంబర్ 1 నేను చెప్పేది ఏంటంటే, మనం కాదు కనబడవలసింది, ఎవరు కనపడాలి?
ప్రభువే.
ప్రభువు కనపడాలి. నెంబర్ 2, రెండవది, మనలో ఎవరిని చూడాలి? వారు యేసు ప్రభుని చూడాలి. ఎవరిని చూడాలి?
యేసు.
యేసు ప్రభుని చూడగలిగితే సంఘాలు వృద్ధి చెందుతాయి, పరిచర్య అభివృద్ధి చెందుతుంది, సంఘాల్లో దేవుని కార్యాలు జరుగుతాయి.
ఆమేన్. ఆమేన్. Praise the Lord.
మనలో ప్రభువుని చూపించకపోతే ప్రభు కార్యాలు జరగవు, ప్రభు కార్యాలు వృద్ధి చెందవు. ఇందాక అన్నగారు చెప్తూ వస్తున్నారు, నేను అంటాను అంటే తప్పు కరెక్టో నాకు తెలియదు, కానీ అన్నగారు కూడా క్షమించాలి. నేను అడిగే మాట ఏంటంటే, సంఘం కరెక్ట్గా ఉంటే, సంఘానికి ప్రభువును చూపించగలిగితే నీకు ఎవరి డబ్బు కావాలి?
ఎవరిది అవసరం లేదు. ఆమేన్.
ఎవరి డబ్బు కావాలి చెప్పండి? ఏ చేతగా డబ్బు కావాలి?
మన
నేను గుండె మీద చెయ్యేసి చెప్పగలను, మేము ప్రయత్నాలు చేస్తాం, కాదంటలేదు, కానీ మనకే ఆశ ఉండదు ఇంకా ప్రభు పని ఎక్కువ చేయాలని ప్రయత్నం అంతవరకు. కానీ ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి సేవ కులము అయ్యుండి కూడా, సేవకులకు మీరు నన్ను క్షమించాలి, కాదంటలేదు, కానీ ప్రతి కూడికలకు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాం. సహవాసం ముఖ్యం.
ఆమేన్.
మనం ఏ సహవాసంలో ఉన్నామో ఆ సహవాసం ముఖ్యమైనది, కానీ ఎక్కడికి పడితే అక్కడ తిరగడానికి కాదు కదా, ఎవరైనా ఏదైనా ఇస్తారని కాదు కదా. ఒక ఆయన అంటున్నాడు, ఏమొస్తుందండి సంఘంలో, ఏముందండి సంఘంలో, సేవ మీద ఏముందండి అన్నాడు. అంటే నువ్వు దేన్ని చూసావు అన్నమాట?
డబ్బు.
ఆ సంఘంలో ఏదైనా వస్తుంది అని చూసి సేవ చేస్తున్నామా? సంఘం మీద ఏదైనా వస్తుందని సేవ చేస్తున్నామా? అన్నగారి యొక్క తల్లిదండ్రులు కానీ మా తల్లిదండ్రులు కానీ మా గొప్పలు కాదు, కానీ ఎవరి వైపు చూడలే. ఆ రోజు నడిచి వెళ్ళి సేవ చేశారు. ఆ రోజు భోజనాలు పెట్టిన వాళ్ళు లేరు, ఆ రోజు కాఫీ తాగమన్న వాడు లేరు. మా నాన్నగారు భీమవరం నుంచి వచ్చి బస్సు టికెట్కు డబ్బులు సంపాదించుకుని ఇంకేం లేవు, ఒకే ఒక జత బట్టలతో ఆ దొరమావిడి ఏజెన్సీకి బస్సులో ప్రయాణమే వెళ్తూ కండక్టర్ అడిగాడంట, ఏమన్నాడో తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నాడంట. ఈయనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఒకే ఒక మాట అన్నాడంట, ఈ బస్సు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇవ్వండి అన్నాడు. నీకేమైనా మెంటలా అని అడిగాడు. మెంటల్ కాదండి, నేను ప్రభు పనికి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తే అక్కడ నీ సావు సావు అని టికెట్ కొట్టేశాడంట. అర్ధరాత్రి కాడ బస్సు స్టాండ్లో దిగి వేసుకున్న బట్టలు ఒక లుంగీ తప్ప మా డాడీకి ఏం లేవు.
ఏ సంస్థకు కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి దేహి అని అడగలేదు. ఇప్పటికీ ఆయనకి 70 సంవత్సరాలు మొన్నే చేశాం. ఈరోజు కూడా ఎవరు పిలిచినా వెళ్ళడు, ఎక్కడికి వెళ్ళడు. పరిచర్య ప్రభువు మీద ఆధారపడ్డాడు. ఈరోజు దేవుని కృపను బట్టి 20కి పైగా సేవకులు, 40కి పైగా సంఘాలు కట్టి 1,50,000 బైబిళ్ళు పంచి 2,500 మందికి పైనే బాప్తీసాలు ఇచ్చాడు.
ఆమేన్.
ఎవరి మీద ఆధారపడ్డాడు? ఒక ఎగ్జాంపుల్ మాతో ఎప్పుడు అంటామని తెలుసా, నాకు 10,000 కావాలంటే నేను కొండలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేశాను రా, ఎవరిని అడగలేదు అన్నాడు. ప్రభు వెళ్ళమనేవాడు ఇంటికి వెళ్ళు అన్నాడంట. ఇప్పుడే నేను ప్రార్థన చేశాను, ఇప్పుడు వెళ్ళిపోనమంటావు, నాకు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయంటే ఇల్లు అన్నాడంట. ఇంటికి వచ్చేటప్పటికల్లా 10,000 రూపాయలు మనీ ఆర్డర్ వచ్చిందంట.
ఆమేన్.
ఆ రోజుల్లో ఇప్పుడు ప్రార్థన చేస్తే ఇప్పుడు 10,000 వచ్చినాయి అంటే ఆడు ఎప్పుడు పంపించాడు దేవుడు?
ముందుగానే
ప్రార్థించక ముందే
మనీ ఆర్డర్ ఎప్పుడు చేయటాడు?
ఎప్పుడో ముందుగానే చేసుకున్నారు.
ప్రార్థన ఎప్పుడు చేశాడు? మనీ ఆర్డర్ ఎప్పుడైంది?
అది ముందే మేనేజ్
ముందే మనీ ఆర్డర్ అయిపోయారు.
ఈరోజు అలాంటి సేవ ఏది?
అవసరం పులుసు.
పరిచర్య ఏది? మనల్ని మనం చూసుకుంటానికి, మనం మనం చేసుకోవడానికి నాకు 10 సంఘాలు ఉన్నాయి, నాకు 15 సంఘాలు ఉన్నాయి, నాకు 4 సంఘాలు ఉన్నాయి. ఒక ఆవిడ అంటుంది, 4 ఆరాధనలు బాబు నాకు అన్న. సంఘంలో ఎంతమంది ఉంటారు? ఇక్కడ ఒక ఇద్దరు ఉంటారయ్యా, అక్కడ ఒక ఇద్దరు ఉంటారయ్యా, అక్కడ ఒక ఇద్దరు ఉంటారయ్యా అని. ఈ పొద్దున్న సాయంత్రం దాకా 4 ఆరాధనలు అండి మాకు అన్నది. 4 ఆరాధనలు ఇంకెంతమంది ఉంటారో అనుకున్నాను నేను. కానీ ఒక ఆరాధనలు ఎంతమంది?
ఇద్దరిద్దరే.
ఎంతకాలం ఈ సేవ? ఎందుకు ప్రభువుని చూపించలేకపోతున్నాం? ఎందుకు ప్రభువుని ఎత్తిపట్టలేకపోతున్నాం మన సేవలో? ప్రభువును చూపించగలిగితే, ప్రభువు మీద ఆధారపడితే ప్రభువే కురిపిస్తాడు కదండి, ఏం కావాలో. కానీ తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మనం ఏమై ఉండాలి?
దీన మనస్కులై.
దీన మనస్కులై.
అంతే, కనిపెట్టాలి అంతవరకు ప్రభు పని కొరకు. నన్ను అక్కడ వాడుకోను, ఆయన ఇక్కడ వాడుకో, నేను ఎప్పుడూ అడగలే. ప్రభు పని చేయడానికి అద్భుతంగా నన్ను నేను చూపించుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళలేదు. కానీ నేను ఎక్కడికి వెళ్ళకూడదు అనుకున్నాను. నా పని నాకు నా తండ్రి నాకు అప్పగించిన పని చేయాలనుకున్నాడు. ఈరోజు అనేక ప్రాంతాలకు దేవుడు తీసుకుని వెళ్తున్నాడు, అనేక ప్రాంతాల్లో దేవుడు వాడుకుంటున్నాడు.
ఆమేన్.
ప్రభు చిత్తమైతే ఈ సంవత్సరం కూడా దుబాయ్ కోయిటా వెళ్ళడానికి కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు.
ఆమేన్.
ఈ దుబాయ్ కోయిటా కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక ఆయన అమెరికా నుంచి అడిగాడు, ఇప్పుడు మా ప్రార్థన అయిపోయాక మా తులసిరామ నాన్నగారిని బతులాడుకోవాలి, ఆ వీసా ఎలాగో ఉందా నీకు అని అడిగాడు నన్ను అమెరికా వాడు. నాకు ఇంగ్లీష్ రాదు బాబు అన్నాను నేను ఆడుతో. నన్ను అమెరికా తీసుకెళ్ళి ఏం చేస్తాడు ఇంగ్లీష్ రానుండి, నాకు వీసా లేదు బాబు, ఏమీ లేవు అని అన్నా.
వాళ్ళే ట్రాన్స్లేషన్ చేస్తారు.
అసలు పాస్పోర్టే లేదని చెప్పాను నేను. వీసా ప్రాసెసింగ్ ఏం చేయాలో చెప్పు అని అన్నాడు. నేనేం చెప్పేది? నేను అడిగాను అమెరికా తీసుకెళ్ళని, దుబాయ్ తీసుకెళ్ళని అడుగుతున్నానా?
కట్టుబట్టలతో మా తండ్రి సేవ ప్రారంభించాడు. ఇదే ఈ రోజు కూడా అదే పరిస్థితిలో ప్రభు మీద ఆధారపడుతూ పనిచేస్తాం.
ఆమేన్.
ఈరోజు అనేక మందికి దేవుడు మమ్మల్ని ఆశీర్వాదకరంగా 3 స్థలాల్లో విధవరాండ్లకు ప్రతి ఆదివారం వాళ్ళకి భోజనం మేము పెడతాం.
ప్రైజ్.
సండే స్కూల్ పరిచర్లు 5 స్థలాల్లో ఒక్కొక్క చోట 20-30 మందికి వాళ్ళకి ఫుడ్ పెట్టి వాళ్ళకి సండే స్కూల్ పరిచర్లు మేము చేస్తున్నాం. ప్రతి నెల 20 మంది దాకా సేవకులు మాతో కలిసి పనిచేస్తూ ఉంటారు. ఇంత పరిచర్య జరగడానికి గల కారణం నేనేమన్నా, నా దగ్గర ఏం లేదు, మా స్థానిక సంఘాల్లో నుంచి ఇచ్చే కానుకలే. అలాగని ఉద్యోగస్తులు ఉన్నారంటే ఉద్యోగస్తులు లేరు, ఉద్యోగస్తులు లేరు, అంతా కూలి పని వ్యవసాయాలు చేసుకునే వాళ్ళే. నేను ఒకే మాట, ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటి, సంఘానికి ఎవరిని చూపించాలి?
ప్రభువుని చూపి
ఎవరిని చూపించాలి? మనల్ని చూస్తే ఏమంటే తెలుసా, మా పాస్టర్కి ఏంటండి, ఇప్పుడు అందరూ కూడా పెట్టేదండి తెలుసా, పాస్టర్కి ఏమో కారు, విశ్వాసికి ఏమో గుడిసి, ఫోటోలు ఎట్టి
ట్రోల్.
వీడు అడుక్కు తింటాం గల కారణం ఏంటో అది తెలదు వాళ్ళకి. సేవకుడికి సొంత బండి కొనుక్కుంటే, సొంత కారు కొనుక్కుంటే, అమ్మ బాబా ఈ దశం భాగాలు ఇచ్చేవాడు ఎవడన్నాడు చూపించమంటాను నేను. నా దగ్గరికి ఎవడన్నా వస్తే అది అడుగుదాం అనుకుంటున్నాను నేను. అసలు ఆ దశమ భాగాలే సంఘాలు అయితే ఈ షెడ్ ఉండాలి ఎలాగా? సంఘానికి మనం కాదు కనపడవలసింది. అంటే వాళ్ళు ఏం చూస్తున్నారంటే మన బళ్ళు, మన కార్లు, మన ఇల్లు, మన ప్రాపర్టీలు అది చూడగలుగుతున్నారు. కానీ మనలో ఉన్న క్రీస్తును చూడగలుగుతున్నారా?
లేదు.
మనం క్రీస్తును చూపించగలుగుతున్నామా? మా టైం అయింది, నేను ముగిస్తాను. మరి అవన్నీ కూడా అందరికీ బిస్కెట్లు ఇచ్చి టీ ఇచ్చాడు, ముగిస్తాను నేను. నెంబర్ 3, ఒకటి, మనము సేవకులుగా యేసు ప్రభుని పైన ఎత్తాలి. మనం కాదు కనబడవలసింది, ఎవరు కనబడాలి? ప్రభు కనబడాలి. రెండో మాట, మన వెంబడి వచ్చేటువంటి విశ్వాసులైన సేవకులైన మనలో ఎవరిని చూడాలి? ప్రభుని చూడాలి. నెంబర్ 3, మూడవది, మందసాన్ని ఎత్తి పడుతున్నప్పుడు ఆ మందసము చూస్తూ వెళ్ళాలి కానీ మందసాన్ని మోసుకెళ్ళే మనుషులను కాదు. అక్కడే ఉంది ఆ మాట కూడా. ఎవరిని చూడాలి? ఈ నెల ఎవరు సహాయం చేస్తారో, ఈ నెల ఎవరు డబ్బులు ఇస్తారో, ఈ నెల ఎవరైనా ఇస్తే బాగుండు, ఎవరిని ఇస్తారా? ఇస్తారా? ఇందాక రవాణా అన్నాడు, సార్ తులసిరామన్ గారు అన్నారు, సేవకుడు సేవకుడిగానే కాదు పని చేసుకోవాలని. ఈరోజు కూడా నేను పని చేసుకుంటాను.
ఈరోజు కూడా పనిచేస్తా. ఆంధ్ర తెలంగాణలో ఓ సీడ్ కంపెనీలో మేనేజర్గా నేను ఉన్నాను. ఇప్పుడు కష్టపడి పని చేసుకుంటా.
ఆమేన్.
ఎవడికి నేను ఎవడికి దాసోహం కావాల్సిన అవసరం లేదు.
ఆమేన్.
ఒక యాజకులుగా మన కాళ్ళ మీద మనం నిలబడి ప్రభు పని చేయాలి. కానీ ఎవడి మీద అదేమి షేమ్ కాదే,
తప్పు కాదు.
అదేం షేమ్ కాదే. సేవ అని పేరు చెప్పి ప్రతిరోజు ఏదో ఒక కూటానికి 50 రూపాయలకి 100 రూపాయలకి వెళ్తే షేమ్ అవ్వంది. కష్టపడి పని చేసుకుంటే షేమ్ అవుతామా? యాజకులుగా దేవుని బిడ్డలుగా మనం కాదు, ఎక్కడ కనబడొద్దు. మనలో ఎవరిని చూపించాలి? ప్రభువుని చూపిద్దాం. సంఘానికి ప్రభువుని చూపిద్దాం. సంఘం మనల్ని వెంబడించే వాళ్ళుగా కాదు. మూడవదిగా అక్కడే ఉంటుంది. మందసం పైకెత్తినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ వెంబడి యోర్దాన్ దాటాలి అంటే ఏం చూస్తూ వెళ్ళాలి?
మందసాన్ని.
మందసాన్ని చూస్తూ వెళ్ళాలి. నడు ఎత్తుకున్నది ఎవరా అని వాళ్ళకి కాదు చూడాల్సింది, కిందకే చూడాల్సింది. దేన్ని చూడమన్నారు?
మందసాన్ని.
మన బ్రతుకులో సేవ ఆగకుండా వెళ్ళాలి అంటే ఈ సేవకుడు ఈవేళ ఉంటాడు, రేపొద్దున ఉండకపోతాడు. కానీ సేవ ఆగకూడదు. కానీ సంఘం ఎప్పుడు కూడా ఎవరిని చూడాలి? ప్రభువును చూడగలగాలి. ప్రభువును చూపించే సేవకులుగా, ప్రభువును వెంబడించే సేవకులుగా, సంఘాన్ని ప్రభు వైపు నడిపించే సేవకులుగా, అనేక మందిని ప్రభు వైపు తిప్పి మందసం వెంబడి నడిపించే సేవకులుగా ఉండడానికి ప్రభు మనకి సహాయం చేయునుగా.